ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. జనవరి 7వ తేదీన పంచాంగం వివరాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనవరి 2025వ సంవత్సరం జనవరి 7వ తేదీ మంగళవారం, క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత్ ఋతువు. సూర్యోదయం 6:42, సూర్యాస్తమయం 6:09. ఈరోజు తిథి శుక్లపక్ష అష్టమి. ఈ తిథి మంగళవారం నాడు సాయంత్రం 4:27 వరకు ఉంటుంది. ఈ రోజుకి అధిపతి రుద్రుడు. ఈ రోజున ఆయుధాలు తీసుకోవటం, రక్షణ వ్యవస్థను నిర్మించడం మరియు బలపరచడం శస్త్ర విద్యాభ్యాసానికి మంచిది, శుభకార్యాలకు మంచిది కాదు. అలాగే ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం మంగళవారం సాయంత్రం 5:49 వరకు ఉంటుంది. ఈ రేవతి నక్షత్రం ఉన్న సమయంలో లలిత కళలు నేర్చుకోవటం, స్నేహం చేయటం, అలంకరణలు, అలాగే కొత్త దుస్తులు ధరించటం, వివాహం, శుభ కార్యక్రమాలు, వ్యవసాయ వ్యవహారాలు, ప్రయాణాలు మీరు నిరభ్యంతరంగా చేయవచ్చు. అలాగే అమృత గడియలు ఈ రోజున మంగళవారం రాత్రి 9:03 నుంచి మంగళవారం రాత్రి 10:34 వరకు కూడా అమృతకాలంగా మనం చెప్పుకోవచ్చు. ఇది చాలా శుభప్రదమైన కాలం. అందువల్ల ఈ కాలంలో చేసే ఎలాంటి పని అయినా సరే విజయం సాధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు రాహుకాలం. ఈ రాహుకాలం మధ్యాహ్నం 3:16 నుంచి సాయంత్రం 4:42 వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు ఏర్పడతాయి. అందువల్ల ఈ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:59 నుంచి ఉదయం 9:45 తిరిగి రాత్రి 10:42 నుంచి రాత్రి 11:28 వరకు దుర్ముహూర్తం ఉంది. ఈ దుర్ముహూర్తం అంటే ఇది అశుభకాలం. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు కానీ ఎలాంటి పనులు కానీ చేపట్టకుండా ఉండటం మంచిది.
అలాగే ఈరోజు గుళిక కాలం. గుళిక కాలం మధ్యాహ్నం 12:25 నుంచి మధ్యాహ్నం 1:51 వరకు ఉంటుంది. ఇది కూడా గుళిక కాలం కూడా ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి అనువైన కాలం కాదని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే యమగండ కాలం ఉదయం 9:33 నుంచి ఉదయం 10:59 వరకు యమగంట కాలం ఉంటుంది. ఈ యమగంట కాలాన్ని కూడా శుభ సమయంగా మనం పరిగణించం. అలాగే వర్జ్యం ఈ జనవరి 7వ తేదీ మంగళవారం నాడు ఉదయం 11:58 నుంచి అలాగే మధ్యాహ్నం 1:29 వరకు వర్జ్యం ఉంది. వర్జ్యం అంటే పూర్తిగా విడవదగింది అశుభ సమయం. శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ ఈ సమయంలో చేయకపోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఉదయం 8:07 నుంచి ఉదయం 9:30 వరకు కూడా 33 వరకు కూడా ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు కానీ ఉద్యోగానికి సంబంధించిన వ్యవహారాలు మీరు చేసుకోవచ్చు. అలాగే 10:59 నుంచి మధ్యాహ్నం 12:25 వరకు కూడా లాభదాయకంగా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 12:25 నుంచి మధ్యాహ్నం 1:50 వరకు కూడా అమృతకాలంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం 1:51 నుంచి సాయంత్రం 3:16 వరకు కూడా ఉద్యోగ ప్రయత్నాలు మీరు చేసుకోవచ్చు. సాయంత్రం 4:42 నుంచి సాయంత్రం 6:08 వరకు కూడా మీకు కలిసి వచ్చే కాలంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే రాత్రి 7:43 నుంచి రాత్రి 9:17 వరకు కూడా ఉద్యోగస్తులకి అనువైన కాలం. అలాగే రాత్రి 10:51 నుంచి రాత్రి 12:25 వరకు కూడా లాభదాయకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాత్రి 2 గంటల నుంచి తెల్లవారుజామున 3:34 వరకు, అలాగే తెల్లవారుజామున 3:34 నుంచి తెల్లవారుజామున 5:08 వరకు కూడా చాలా అనువైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.